Hi friends, welcome back to our channel. ఏపీలో దివ్యాంగ పెన్షన్లు తీసుకునే వారికి శుభవార్త అండి. ఇక no tension, అవన్నీ ఆపేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ల విషయంలోని కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సదరం ద్వారా అనర్హుల గుర్తింపు ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేయడం అయితే జరిగింది. అప్పీల్ చేసుకున్న వారికి మళ్లీ పరీక్షలు నిర్వహించనున్నారు. చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అర్హులకు న్యాయం చేస్తామని, బోగస్ పెన్షన్లు తొలగిస్తామని ఆయన స్పష్టం చేశారు. పెన్షన్ల పెంపు గురించి కూడా ఆయన వివరించడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దివ్యాంగుల పెన్షన్లోని అనర్హులను గుర్తించే సదరం వైకల్య నిర్ధారణ పునఃపరీక్షలను వైద్యారోగ్య శాఖ తాత్కాలికంగా నిలిపివేయడం అయితే జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అప్పీల్ చేసుకున్న వారికి మళ్లీ పరీక్షలు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలోని 7.38 లక్షల మంది దివ్యాంగ పెన్షన్దారులు ఉన్నారు. వారిలోని 5 లక్షల మంది ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. దాదాపు 1.35 లక్షల మంది అనర్హులుగా తేలారు. అర్హులైన వారు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అనర్హులుగా తేలిన వారికి ఇది ఊరటనిచ్చే విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇక 1.38 లక్షల మందికి వైకల్య పరీక్షలు చేయాల్సి అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లకి ముఖ్యంగా అప్డేట్స్. అనర్హులుగా తేలిన వారిలోని 95% మంది తాము అనర్హులమేనని అప్పీల్ చేసుకున్నవారు. వారికి పరీక్షలు అనేది చేయడంలోని ఆలస్యం కాకుండా ఉండేందుకు పునఃపరిశీలనను నిలిపివేశారు. జిల్లాలకు కొత్త నోటీసులు అనేది ఇవ్వొద్దనేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఇలా తాజా అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్ సోదరులకైతే వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చాలా చక్కటి అప్డేట్స్ అనేది డబ్బుల గురించి, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లు, ఏజ్ పెన్షన్లు, అదేవిధంగా ఈ విధమైన చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్లో నా యొక్క వీడియోస్ అనేది చాలా నీట్గా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి ఇంత నీట్గా రావడం జరుగుతుంది. వీడియో మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా రెండో అప్డేట్ని అయితే మనం చూద్దాం. అధికారులు తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వేచి చూడనున్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే అనర్హులుగా తేలి అప్పీల్ చేసుకున్న వారికి మళ్లీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది అని అధికారులు తెలపడం అయితే జరిగింది.
పేదలకు పెన్షన్లు అనేది ఇచ్చే బాధ్యతను తనే తీసుకుంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోని ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వంలోని జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ప్రతి నెల 1వ తేదీన జీతాలు అనేది, అది పెన్షన్లు అనేది ఇస్తున్నారు. కేవలం 3 గంటల్లోనే 63,61,380 మందికి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నామని చెప్పారు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి భర్త చనిపోతే భార్యకు వెంటనే పెన్షన్ అనేది ఇచ్చే విధానాన్ని తెచ్చామన్నారు చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ అనేది ఆలస్యమైన వచ్చే నెలలో కలిపి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది ఇస్తామనేసి చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఎన్టీఆర్ మొదట 30 రూపాయల పెన్షన్ అనేది ఇచ్చారని, 1995లోని తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 75 రూపాయలకు పెంచామన్నారు. అదేవిధంగా 2014లోనే ముఖ్యమంత్రి అయ్యాక పెన్షన్ అనేది 200 నుంచి 1000 రూపాయలకి, ఆ తర్వాత 2000 చేశామన్నారు. ఇప్పుడు 4000 రూపాయలకి పెంచామన్నారు. వృద్ధులకు, వితంతువులకు 10 రెట్లు, దివ్యాంగులకు 12 రెట్లు పెన్షన్లు అనేది టీడీపీ పెంచిందనేసి AP సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అనేది వీడియోలో ప్రతి ఒక్క దివ్యాంగులు, అదేవిధంగా ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది పొందుతున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క అప్డేట్ అనేది చాలా నీట్గా మీరైతే తెలుసుకున్నారనేసి భావిస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా కొత్త మరియు పాత పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది ఖచ్చితంగా నాకైతే అవసరం అవుతుంది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Hi friends, welcome back to our channel. ఏపీలో దివ్యాంగ పెన్షన్లు తీసుకునే వారికి శుభవార్త అండి. ఇక no tension, అవన్నీ ఆపేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ల విషయంలోని కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సదరం ద్వారా అనర్హుల గుర్తింపు ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేయడం అయితే జరిగింది. అప్పీల్ చేసుకున్న వారికి మళ్లీ పరీక్షలు నిర్వహించనున్నారు చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అర్హులకు న్యాయం చేస్తామని, బోగస్ పెన్షన్లు తొలగిస్తామని ఆయన స్పష్టం చేశారు. పెన్షన్ల పెంపు గురించి కూడా ఆయన వివరించడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దివ్యాంగుల పెన్షన్లోని అనర్హులను గుర్తించే సదరం వైకల్య నిర్ధారణ పునఃపరీక్షలను వైద్యారోగ్య శాఖ తాత్కాలికంగా నిలిపివేయడం అయితే జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అప్పీల్ చేసుకున్న వారికి మళ్లీ పరీక్షలు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలోని 7.38 లక్షల మంది దివ్యాంగ పెన్షన్దారులు ఉన్నారు. వారిలోని 5 లక్షల మంది ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. దాదాపు 1.35 లక్షల మంది అనర్హులుగా తేలారు. అర్హులైన వారు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అనర్హులుగా తేలిన వారికి ఇది ఊరటనిచ్చే విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇక 1.38 లక్షల మందికి వైకల్య పరీక్షలు చేయాల్సి అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లకి ముఖ్యంగా అప్డేట్స్. అనర్హులుగా తేలిన వారిలోని 95% మంది తాము అనర్హులమేనని అప్పీల్ చేసుకున్న వారు వారికి పరీక్షలు అనేది చేయడంలోని ఆలస్యం కాకుండా ఉండేందుకు పునఃపరిశీలనను నిలిపివేశారు. జిల్లాలకు కొత్త నోటీసులు అనేది ఇవ్వొద్దనేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఇలా తాజా అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్ సోదరులకైతే వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చాలా చక్కటి అప్డేట్స్ అనేది డబ్బుల గురించి, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లు, ఏజ్ పెన్షన్లు, అదేవిధంగా ఈ విధమైన చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్లో నా యొక్క వీడియోస్ అనేది చాలా నీట్గా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి ఇంత నీట్గా రావడం జరుగుతుంది. వీడియో మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా రెండో అప్డేట్ని అయితే మనం చూద్దాం. అధికారులు తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వేచి చూడనున్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే అనర్హులుగా తేలి అప్పీల్ చేసుకున్న వారికి మళ్లీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది అని అధికారులు తెలపడం అయితే జరిగింది. పేదలకు పెన్షన్లు అనేది ఇచ్చే బాధ్యతను తనే తీసుకుంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోని ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వంలోని జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ప్రతి నెల 1వ తేదీన జీతాలు అనేది అది పెన్షన్లు అనేది ఇస్తున్నారు. కేవలం 3 గంటల్లోనే 63,61,380 మందికి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నామని చెప్పారు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి భర్త చనిపోతే భార్యకు వెంటనే పెన్షన్ అనేది ఇచ్చే విధానాన్ని తెచ్చామన్నారు చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ అనేది ఆలస్యమైన వచ్చే నెలలో కలిపి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది ఇస్తామనేసి చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఎన్టీఆర్ మొదట 30 రూపాయల పెన్షన్ అనేది ఇచ్చారని, 1995లోని తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 75 రూపాయలకు పెంచామన్నారు. అదేవిధంగా 2014లోని ముఖ్యమంత్రి అయ్యాక పెన్షన్ అనేది 200 నుంచి 1000 రూపాయలకి, ఆ తర్వాత 2000 చేశామన్నారు. ఇప్పుడు 4000 రూపాయలకి పెంచామన్నారు. వృద్ధులకు, వితంతువులకు 10 రెట్లు, దివ్యాంగులకు 12 రెట్లు పెన్షన్లు అనేది టీడీపీ పెంచిందనేసి AP సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అనేది వీడియోలో ప్రతి ఒక్క దివ్యాంగులు, అదేవిధంగా ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది పొందుతున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క అప్డేట్ అనేది చాలా నీట్గా మీరైతే తెలుసుకున్నారనేసి భావిస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా కొత్త మరియు పాత పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది ఖచ్చితంగా నాకైతే అవసరం అవుతుంది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం.